థర్టీన్ బయలుదేరాం. విజయవాడ దిగిన తర్వాత మా మీద మమ్మల్ని లోకేష్ వాళ్ళ ఇంటి ముందు లాక్ చేశారు. అక్కడి నుంచి సచివాలయంకి వెళ్ళండి అని చెప్పి లోపల బంధించేసి లాక్ చేశారు. మేము ఎట్టెళ్ళామో ఏం చేస్తున్నామో ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఇరవై మూడున సరే మన వాళ్ళ వైఖరి, ప్రభుత్వం వారి వైఖరిని మార్చుకోకుండా ఇరవై మూడున ఎగ్జామ్ పెట్టిందంటే మన మీద దెబ్బ కొట్టండి, కొట్టనివ్వండి, తీసుకుందాం. ఇరవై ఏడు నుంచి మన వయోజనుల ఓటు హక్కుని వినియోగించుకుంటూ ఇరవై ఏడు నుంచి కొడతానే ఉన్నాం. మనం మనం బాగుపడనప్పుడు, ఏ ప్రభుత్వం మనకి సహాయం చేయనప్పుడు మనం ఎవరికి ఎదగడానికి సహాయం చేయని అవసరం లేదు.
గత ప్రభుత్వాన్ని మనమే దింపుతాం మూడు ఎమ్మెల్సీ ఓట్లు.
ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. రేపు నుంచి ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా బయటకు వచ్చి మాట్లాడాలి. ఇది మన భవిష్యత్, మనమే మాట్లాడుకోవాలి. ప్రభుత్వం మన దగ్గరికి వచ్చి హామీ ఇచ్చే వరకు మాట్లాడాలి, అంతే. నిన్న ఏమన్నారు ఎమ్మెల్సీ చిరంజీవి గారు? ఆయనకు వెళ్ళి మన రిప్రజెంటేషన్ ఇవ్వలేదు కాబట్టి స్పందించలేదంట. మరి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే రోస్టర్లో తప్పులున్నాయని స్పందించింది ఎవరు? ఆయనే కదా. అప్పుడు ఎవరు ఇచ్చారు రిప్రజెంటేషన్? ఆయన ఆయన కలలో ఏమైనా ఊహించుకున్నారా? మన ప్రజాప్రతినిధులు మన తరపున గవర్నమెంట్ వారికి విన్నవించుకోవాల్సింది వాళ్ళే. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు, న్యాయం జరుగు చేస్తామని చెప్పి వాళ్ళు మన దగ్గరికి రావాలి. రేపంతా మనమంతా సంఘటితం అవుతేనే మనం అనుకున్న విజయం దక్కుతుంది. లేదా మన స్వార్థపరులాగుంటే మన భవిష్యత్ నాశనం అయిపోద్ది. మన విజయం మన చేతుల్లోనే. కదులుతాం, బయటికి రండి, విజయం సాధిద్దాం.
Justice! Justice!